హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక ప్రభావతి సత్య రూమ్ లోకి రావడంతో సత్య అవని ఫోటో ఆమె చూస్తుందని వెనక దాచుకుంటూ ఉంటాడు. ఆ ఫోటో నేను చాలా సార్లు చూశాను రా, నీ బీరువాలో చూశాను, నీ పుస్తకాల్లో చూశాను, ఎవర్రా అమ్మాయి గర్భగుడిలో దేవతలా ఉంది అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. ఈ అమ్మాయి నా కాలేజ్ మేట్, పేరు అవని. ఈ భూమి మీద నాకు ఇష్టమైన వ్యక్తుల్లో నీ తర్వాత ఈ అమ్మాయి. ఈ అమ్మాయి నా జీవితంలోకి వచ్చి వెళ్ళిపోయింది. 7 ఏళ్ళు ఈమెతో నేను దూరంగా ఉన్నాను. ఆమెతో 7 అడుగులు నడవాలి అనుకున్నాను. తనని గుర్తు చేసుకోకుండా 3 నిమిషాలు కూడా ఉండలేను. అందుకే అవని ఫోటో చూస్తూనే ఉంటాను. అవనితోనే నా జీవిత ప్రయాణం చేయాలి అనుకున్నాను. Avani daring and dashing lady. Avani గురించి తెలియడానికి నీకు సంఘటన చెప్తాను వినమ్మా. నేను లాయర్ అయిన కొత్తల్లో హైదరాబాద్ లో జరిగిన ఒక సంఘటన అని చెప్పేసి ఫ్లాష్ బ్యాక్ చెప్తూ ఉంటాడు. సత్య కోర్టులో కేసుని డీల్ చేస్తూ ఉంటాడు. విక్కీ అనే వ్యక్తి ఒక అమ్మాయిని వేధించిన కేసులో కేసు డీల్ అవుతూ ఉంటుంది. విక్కీ లాయర్ కి అలాగే ఆ అమ్మాయి తరపున సత్యకి కేసు కోర్టులో జరుగుతూ ఉంటుంది. మాధవి అనే అమ్మాయిని విక్కీ మానభంగం చేశాడు అని కేసు పెడతారు. ఆ కేసుని సత్య డీల్ చేస్తూ ఉంటాడు. ఇక అలా కోర్టులో విక్కీ లాయర్ కి సత్యకి వాదోపవాదాలు జరుగుతూ ఉంటాయి. విక్కీ ఆ నేరం చేయలేదంటూ వాళ్ళ లాయర్ వాదిస్తూ ఉంటాడు. విక్కీ ఊర్లో పేరు ప్రఖ్యాతులుగాంచిన మెజిస్ట్రేట్ కొడుకు అనమాట. ఈ మాధవి అనే అమ్మాయి విక్కీని ప్రేమించింది. ఎలాగైనా ఆ ఇంటికి కోడలు అయిపోవాలని ఇలాంటి అబద్ధపు ఆరోపణ చేస్తుంది అని లాయర్ వాదిస్తూ ఉంటాడు. ఇక మాధవి మాత్రం అబద్ధం, నేను అతన్ని ప్రేమించలేదు, అతనే నన్ను తనతో గడపమని చాలా సార్లు వేధించాడు, నేను తిట్టేసరికి నా మీద పగబట్టాడు ఫ్రెండ్స్ తో నా ఇంటికి వచ్చి అని మాధవి చెప్తూ ఉంటుంది. కానీ విక్కీ మాత్రం ఆ అమ్మాయి ఎవరో నాకు తెలుసు సార్, గాడ్ ప్రామిస్ సార్ అని విక్కీ తన ఫ్రెండ్స్ కూడా అబద్ధాలు చెప్తూ ఉంటారు. సత్య ఇదంతా కూడా చూస్తూ ఉంటాడు. అంతలో మాధవి తల్లిదండ్రులు, అయ్యా జడ్జి గారు, కూటికి లేకపోతే పస్తులుంటామయ్యా, డబ్బు కోసం ఆశపడే మనుషులం కాదయ్యా, మా బిడ్డ బంగారం అని ఏడుస్తూ చెప్తూ ఉండగా, అంటే నా కొడుకు బంగారం కాదా, ఏం మాట్లాడుతున్నారు మీరు, మీరంతా మీ బతుకంతా అని మెజిస్ట్రేట్ అలా వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా గొడవ పడుతూ ఉంటారు. అంతలో సత్య పైకి లేచి వాళ్ళని నోరు మూసేయమని చెప్పి, ఇది కోర్టు అనుకున్నారా ఇల్లు అనుకున్నారా, కోర్టు వారి సమయాన్ని వృధా చేసినందుకు గాను న్యాయమూర్తి ఆర్డర్స్ ని ధిక్కరించినందుకు గాను మీరు కూడా శిక్షింపబడతారు అని వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక సత్య కూడా మాధవి తరపున కేసు వాదిస్తూ ఉంటాడు. ఈ నేరం చేశారు అనడానికి ఏ చిన్న ఆధారం దొరికినా వాళ్ళకి ముగ్గురికి శిక్ష పడేలా నేను చేస్తాను, ఆధారాలు లేనిదే న్యాయం జరగదా your honour అని సత్య జడ్జి గారిని అడుగుతుండు. ఇక జడ్జి గారు ఈ కేసులో ఆధారాలు లేనందున ఈ కేసుని కొట్టివేయటం జరుగుతుంది అని చెప్పేసి కొట్టివేయిపోతూ ఉండగా అంతలో అక్కడికి అవని వచ్చి ఆధారాలు ఉన్నాయి జడ్జి గారు అని చెప్పేసి అంటూ అవని అక్కడికి వస్తూ ఉండగా అవనిని చూసి సత్య చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక అవని జడ్జి గారు ఈ ముగ్గురు ఆ అమ్మాయిని పాడు చేయడానికి వాళ్ళ ఇంటికి వెళ్లారు అనే ఆధారాన్ని నిరూపించడానికి నా దగ్గర సీసీ కెమెరా ఫుటేజ్ ఉంది. సీసీ కెమెరా ఫుటేజ్ ని కూడా మాయం చేయడానికి ప్రయత్నించారు. అయినా నాకున్న సోర్స్ తో దీన్ని సంపాదించగలిగాను అని చెప్పేసి అంటూ సత్య చేతికి ఇవ్వగానే సత్య జడ్జి గారికి ఇస్తారు. ఇక జడ్జి గారు ఆ పెన్ డ్రైవ్ ని ల్యాప్టాప్ కి కనెక్ట్ చేసి చూడగా మాధవిని రేప్ చేసి అక్కడి నుంచి చాలా హ్యాపీగా వెళ్తున్న వీడియో ఉంటుంది. ఇక జడ్జి గారు ఆ వీడియో చూసి ఆధారాలు చూసిన తర్వాత విక్కీ తన స్నేహితులు ఈ నేరం చేశారని ఆరోపించబడుతుంది అని జడ్జి గారు మానభంగం, అరాచకం, అందుకు ముగ్గురికి 7 సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధిస్తూ తీర్పు చెప్పడం జరిగింది అని జడ్జి గారు విక్కీకి తీర్పిస్తూ ఉంటాడు. దాంతో సత్య, అవని చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక కేసు సాల్వ్ అయిపోవడంతో, కోర్టు టైం అయిపోవడంతో జడ్జి గారు వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. విక్కీ మాత్రం అవని తనని ఇరికించినందున చాలా కోపంతో వెళ్ళిపోతూ చూస్తూ ఉంటాడు. ఇక తర్వాత సత్య టైంకి వచ్చి నిజాన్ని నిరూపించావని అని మెచ్చుకుంటూ ఉంటాడు. నాదే ముందు సార్, నేను చేసింది సహాయం, నువ్వు చేసింది న్యాయం, అతనికి శిక్ష పడేలా చేశావు, ధర్మం వైపు ఉన్నావు, అందుకే ఆ న్యాయ దేవతే నిన్ను గెలిపించింది అని అవని చాలా సంతోషంగా సత్యతో మాట్లాడుతూ ఉంటారు. అంతలో విక్కీని తన స్నేహితుల్ని అరెస్ట్ చేసి పోలీసులు తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక విక్కీ వాళ్ళ డాడీ నా కొడుకుని అరెస్ట్ చేశారని మురిసిపోకండి, నేను తలుచుకుంటే మీ ఇద్దరు ఏమైపోతారో మీ ఊహ కూడా అందదు అని అతని తండ్రి బెదిరిస్తూ ఉండగా ఏం చేస్తారు సార్ అని అవని అడుగుతూ ఉంటుంది. అనుకోకుండా జరిగిన దుర్ఘటనలో లాయర్ సత్య అతని స్నేహితురాలు అవని దుర్మరణం పాలయ్యారని రేపటి పేపర్లో న్యూస్ లో వస్తుంది అని మెజిస్ట్రేట్ బెదిరిస్తూ ఉండగా వాదించినందుకు సత్యను, సాక్ష్యం తెచ్చి ఇచ్చినందుకు అవనిని చంపుతానని బెదిరించిన మినిస్టర్ మాణిక్యరావు అని ఈ రోజు సాయంత్రం పేపర్లో మీ పేరు వస్తుంది అని అవని బెదిరిస్తూ ఉండగా నా తండ్రినే బెదిరిస్తావా, ఎంత ధైర్యం నీకు అని విక్కీ అడుగుతూ ఉంటాడు. అది నా పుట్టుకలోనే ఉందిరా, నా రక్తంలోనే ఉందిరా, అందుకే సాక్ష్యం చెప్పడానికి వచ్చాను. ఈ సంఘటన నీలాంటి వెధవలకి హెచ్చరింపులా ఉండాలి అని అవని వార్నింగ్ ఇస్తూ ఉండగా డాడీ నేను జైల్లో అడుగు పెట్టే టైంకి దీని చావు కబురు నేను వినాలి అని అంటూ ఉంటాడు. రే నీకు 7 ఏళ్ల శిక్ష సరిపోదురా, ఉరి శిక్ష పడాలరా అని అవని అంటుంటే ఇక విక్కీ చాలా కోపంగా ఏ నిన్ను అని కొట్టడానికి మీదకి వస్తూ ఉండగా సత్య అడ్డుకు అవని మీద ఈగ వలన సహించను అని అంటూ ఉంటాడు. ఏంట్రా లవ్వా అని అడుగుతూ ఉండగా అభిమానం అని సత్య అంటాడు. అభిమానం అంటావు, తర్వాత రూమ్ కి రమ్మంటావు, అదే కదా నీ లాయర్ తెలివితేటలు అని విక్కీ అంటుంటాడు. అవని చాలా కోపంగా విక్కీ చంప మీద లాగి పెట్టి కొడుతుంది. దాంతో అందరూ షాక్ అయిపోతూ నా కొడుకునే కొడతావా అని మినిస్టర్ అడుగుతూ ఉంటాడు. కొడుక వీడు, కొడుకుని కనలేదు నువ్వు, రాక్షసుల్ని కన్నా. దుర్మార్గంగా మాట్లాడితే ఇలాంటి రాక్షసుల్ని సంహరించడానికి కాళికామాతనవుతా, సత్యభామనవుతా, కనకదుర్గనవుతాను. కాలు ముందుకు దువ్వితే కాటికి పంపుతాను. ఎనీ డౌట్ వస్తే మీ అధికారాన్ని ఉపయోగిస్తారేమో, నాకు పూనకం వస్తే ఎవ్వరూ అవసరం లేదు, నాకు నేనే చాలు. నీ మినిస్టర్ పదవి కొడుకుల్ని కాపాడడానికి కాదు, మా ఇంటిదైనా మీ ఇంటిదైనా మరో ఇంటిదైనా ఆడపిల్లలు ఎప్పుడు ఆది పరాశక్తులే, గుర్తుంచుకోండి, తీసుకువెళ్ళండి వీడిని అని అవని చాలా కోపంగా అరుస్తూ సీరియస్ గా వార్నింగిస్తూ ఉంటుంది. ఇక పోలీసులు విక్కీని తన ఫ్రెండ్స్ ని తీసుకుని వెళ్తూ ఉంటారు. మినిస్టర్ కూడా ఏం మాట్లాడలేక సైలెంట్ గా వెళ్తూ ఉంటాడు. ఇక సత్య నువ్వు అనవసరంగా రిస్క్ లో పడ్డట్టున్నావు అని అంటూ ఉంటాడు. ఇది నీ మొదటి కేసు, అది కూడా ఒక అన్యాయం మీద. ఇప్పుడు నువ్వు గెలుస్తేనే కదా న్యాయ వ్యవస్థ మీద ముందు నీకు నమ్మకం కలుగుతుంది. సెంటిమెంట్ గా ముందడుగు వేయాలని నువ్వు ఈ కేసు టేకప్ చేశావు అని తెలిసిన క్షణం నుంచి నీకు తెలియకుండా ఇన్వెస్టిగేషన్ చేశాను, ఆధారం సంపాదించి నీకు సహాయం చేయగలిగాను. ఒక మంచి స్నేహితుడు విజయం వెనక ఈ స్నేహితురాలు ఉంది, అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని అవని అంటుంది. నీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను, thank you so much అని సత్య అలా జరిగిన ఫ్లాష్ బ్యాక్ వాళ్ళ అమ్మ ప్రభావతికి చెప్పడంతో ప్రభావతి చాలా సంతోషపడుతూ క్లాప్స్ కొడుతూ, అప్పుడెప్పుడో పాత సినిమాల్లో విజయశాంతిని అలా చూశాను, ఇప్పుడు మళ్ళీ నీ అవని నాకు అలా కనపడుతుంది. నువ్వేం చేస్తావో నాకు తెలియదురా, అవనినే ఈ ఇంటి కోడలుగా తీసుకురా ప్లీజ్ నానా. తన ప్రాణాల గురించి ఆలోచించకుండా నీ విజయం కోసం సాహసం చేసింది చూడు, అక్కడ నాకు బాగా నచ్చిందిరా. Very very great. ఇదిగో పెళ్లి చూపులు, నిశ్చితార్థాలు ఇవేమీ అవసరం లేదు, డైరెక్ట్ గా పెళ్లి అని ప్రభావతి చెప్తూ ఉండగా, చూద్దామమ్మా, నేను కూడా ఆ ప్రయత్నంలోనే ఉన్నాను అని సత్య అంటాడు. నీకంతా మంచి జరుగుతుందిరా అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి అక్షయాని పూజ గదిలో కూర్చోపెట్టుకుని పూజ చేస్తూ ఉంటారు. ఫ్యామిలీ మొత్తం కూడా అక్కడే నిలబడి దండం పెట్టుకుంటూ ఉంటారు. వేదవతి చాలా సంతోషంగా అమ్మవారి పాట పాడుతూ ఉంటుంది. సౌరి మాత్రం అక్షయ వైపు చూస్తూ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక పూజ అయిపోవడం అమ్మవారికి హారతిచ్చి అందరికీ హారతిద్దాం పద అని వేదవతి హారతి పళ్ళెం అక్షయ్ చేతికి ఇవ్వగానే అందరూ హారతి తీసుకోండి అని అక్షయ అందరికీ హారతి ఇస్తూ ఉండగా అందరూ హారతి తీసుకుంటూ ఉంటారు. ఇక చింటూ, అత్త what is this హారతి, ఇది ఎందుకు తీసుకోవాలి, దీనివల్ల ఉపయోగం ఏంటి, ఇందులో నేను నేర్చుకునే పద్ధతి ఏముంటుంది అని చింటూ అడుగుతుంటాడు. ఏం లేదులేరా వదిలే అని లావణ్య అంటుంది. నువ్వు వదిలే అన్నావంటే నేను దీని గురించి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే అని చింటూ అంటూ ఉంటాడు. ఇక నెక్స్ట్ ప్రోమోలో అవని అక్షయ చేత ఇంతకు ముందు హారతి ఇప్పించాలని నేను ఎంతో ఆశపడ్డాను, కానీ కుదరలేదు. ఆ ఆశ ఇప్పుడు తీరింది అత్తయ్య, నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది అని అవని వేదవతితో అంటూ ఉంటుంది. ఇక వేదవతి, మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అనుకుంటున్నాను. నాలాంటి జాతకం కలిగిన ఏంటి వారసురాలైన అక్షయకు త్వరలో మన పల్లెటూరులో జరిగే జాతరలో అందరి ముందు ముక్కు పుడకని బహుకరిస్తాను అని వేదవతి ఫ్యామిలీలో అందరికీ చెప్తూ ఉంటుంది. ఇక అవని శిఖర్ చాలా సంతోషపడుతూ ఉంటారు. నిహార్, లావణ్య, కిట్టు, శౌర్య, రాధాకృష్ణ మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోతూ తొందర పడకుండా ఇంకోసారి ఆలోచించండి అత్తయ్య అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఈ విషయంలో ఎవరు ఎలాంటి అభ్యంతరాలు చెప్పినా నేను వినేది లేదు అని వేదవతి చెప్పడంతో ఇక నిహారిక, లావణ్య ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతూ వేదవతి వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటారు. అవని మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది.